మిత్రులారా, మైలారం నుంచి ఇంత దూరం వచ్చిన మైలారం గ్రామ ప్రజలారా, మొట్టమొదలు మీ ఆవేదనలో, మీ ఆందోళనలో పాలు పంచుకోవడానికి మాత్రమే నేను ఇక్కడికి వచ్చాను. మీతో మీరు గత పది పదిహేను ఏళ్లుగా ఈ విషయంలో ఆందోళన పడుతున్నారు. గత నాలుగు సంవత్సరాలుగా ప్రత్యక్షంగా ఎదుర్కొంటున్నారు, అరెస్టుల పాలయ్యారు, వాళ్లతో వేధింపులకు గురయ్యారు. కాబట్టి మీకు అదనంగా నేను ఆ కంపెనీ గురించి కానీ, మైలారం గుట్ట పోతే ఏ ప్రమాదాలు జరుగుతాయి అని కానీ కొత్తగా చెప్పడానికి ఏమీ లేదు. కాకపోతే అసలు ఈ మైలారం గుట్ట సమస్య లేదా మైలారం కొండనాగుల చుట్టుపక్కల గ్రామాల ప్రజల సమస్య మీ సమస్య మాత్రమే కాదు. ఇది ఇవాళ ఈ దేశంలో సాగుతున్న ప్రభుత్వాల పనితీరుకు సంబంధించిన సమస్య. మీ గుట్టని ఇవాళ కాపాడుకుంటామా లేదా అనే దానికోసం మాట్లాడదాం, తప్పకుండా పోరాటం చేద్దాం. కానీ మీ గుట్ట కాపాడడంతో పాటు ఈ దేశాన్ని కాపాడవలసి ఉన్నది. కనుక మీరు గుట్ట కాపాడే పోరాటం ప్రారంభించారంటే ఈ సమాజంలో, ఈ పాలనలో సాగుతున్న ఒక అభివృద్ధి నమూనాను ప్రశ్నించాలి. ఈ అభివృద్ధి కాదు, ప్రజల అభివృద్ధి కావాలి. గుట్టల్లో నుంచి మీ గుట్టల్లో నిజంగా ఇది ప్రపంచం అంతటా కూడా మీ ఒక్క ఒక్కరికి వచ్చిన సమస్య కాదు. ఎవరి కాళ్ల కింద భూమిలో ఖనిజాలు ఉన్నాయో, ఎవరి కాళ్ల కింద భూమిలో చమురుందో, ఎవరి పంట పొలాల్లో విలువైన కలప ఉందో వాళ్లను అక్కడి నుంచి లేకుండా చేసి, బేదఖలు చేసి, చంపేసి ఆ ఆస్తులను, ఆ ఖనిజ వనరులను, ఆ సహజ సంపదను సేకరించడం అనేది ప్రపంచమంతటా జరుగుతుంది. పశ్చిమాసియాలో పెట్రోలు, డీజిలు దొరికిందని పశ్చిమాసియా మీద అరవై డెబ్బై సంవత్సరాలుగా యుద్ధాలు చేస్తున్నారు, లక్షల మందిని చంపారు, ఆ దేశాలను గుప్పెట్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. ఛత్తీస్గఢ్లో మధ్య భారత దండకారణ్య అడవుల్లో అపారమైన ఖనిజ నిల్వలున్నాయి. ఆ ఖనిజ నిల్వలను తవ్వుకుపోవడానికి ఆదివాసులు అంగీకరించడం లేదు. ఆదివాసులు అంగీకరించకుండా పోరాటం చేస్తూ ఉంటే ఆ పోరాటానికి మావోయిస్టులు మద్దతుగా ఉన్నారు అని ఆదివాసులను గత ఏడాదిలో మూడు వందల మందిని చంపేశారు. మావోయిస్టులను లేకుండా చేస్తాము, నిర్మూలిస్తాము, తద్వారా ఈ ఖనిజాలను కార్పొరేట్లకు అప్పచెప్తాము అని ప్రభుత్వాలు బహిరంగంగా ప్రకటిస్తున్నాయి. అంటే మైలారం సమస్య నేను వీటన్నిటితో ఎందుకు ముడిపెడుతున్నానంటే, మీ దగ్గర ఖనిజాలు ఉన్నాయి, అక్కడ ఖనిజాలు ఉన్నాయి, మీ దగ్గర ప్రజలున్నారు, అక్కడ ప్రజలున్నారు. ప్రభుత్వాల ఉద్దేశం ప్రజలను తొలగించి, ప్రజలను చంపేసి, ప్రజలను వెళ్ళగొట్టి ఆ ఖనిజాలను అప్పగించడం, ఆ ఖనిజాలను కార్పొరేట్లకు అప్పగించడం. అయితే ఇంతకుముందు హరగోపాల్ చెప్పినట్టు మనిషిని మించిన సంపద ఉన్నదా?
మనిషిని మించిన ఖనిజం ఉన్నదా? మానవ శక్తిని మించిన ఇంకేదైనా శక్తి ఉన్నదా? అణుశక్తి కూడా మానవ శక్తి కన్నా గొప్పది కాదు. మనిషి దేన్నైనా సాధించగలరు, మనిషి దేన్నైనా ఓడించగలరు, ప్రతిఘటించగలరు, అధిగమించగలరు. మీ దగ్గర గుట్టల్లో క్వార్ట్జ్ అని ఒక ఖనిజం, ఫెల్డ్స్పార్ అని ఒక ఖనిజం, మనందరి గడియారాలలో క్వార్ట్జ్ ఉంటుంది. ఫెల్డ్స్పార్ అలంకారాలు చేస్తారు కదా, అలంకారాలకు అవసరమైన ఒక ఖనిజం. ఈ రెండు ఖనిజాలు అక్కడ ఉండడం మీ దురదృష్టం అయిపోయింది. అంటే మీకు సంపద ఉండడం మీ దురదృష్టం అయిపోయింది. మీరు ఎప్పుడో అమ్మ చెప్పిందట, నేను అప్పటికి రాలేదు ఇంకా, భూమి పుట్టినప్పుడు పుట్టింది గుట్ట. భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఉన్న గుట్టను ఇవాళ ఉన్న పాలకులు, ఇవాళ ఉన్న అభివృద్ధి నమూనా తొలగించదలుచుకున్నారు, లేకుండా చేయదలుచుకున్నారు, నేలమట్టం చేయదలుచుకున్నారు. ఇక్కడ చాలా గందరగోళాలు, చాలా అన్యాయాలు జరిగాయి. వాటి గురించి కూడా కొంత మీకు చెప్పాలి. మామూలుగా ఎక్కడైనా ఇటువంటి గుట్టను కొట్టేయాలంటే, ఖనిజాలను తవ్వుకుపోవాలంటే, అడవిని తవ్వుకుపోవాలంటే, ఏదైనా అభివృద్ధి పథకం అంటారు వాళ్ళు, దాన్ని పెట్టాలంటే అక్కడి ప్రజల అనుమతి తీసుకోవాలి. అక్కడ వచ్చి బహిరంగ విచారణ అంటారు. ఆ బహిరంగ పబ్లిక్ అప్రైజల్ ఆ వచ్చి వాళ్ళు ఆ పని చేయాలి. ఆ పని చేసి అందరూ ఒప్పుకున్న తర్వాత మాత్రమే ఆ పని చేయాలి. కానీ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి ఒక మార్పు చేసి ఇరవై ఐదు హెక్టేర్ల కన్నా తక్కువ భూమి అయితే ఆక్రమించేది, సేకరించేది, అక్కడ బహిరంగ విచారణ అవసరం లేదు అని చట్టం మార్చారు. ఇక్కడ ఇప్పుడు మీ మైలారం గుట్ట వాడు తీసుకున్న కాంట్రాక్ట్ చూశాను, ఇరవై నాలుగు పాయింట్ రెండు ఎనిమిది హెక్టేర్, అంటే ఇరవై ఐదు హెక్టేర్ల లోపల ఉండాలి. ఇరవై ఐదు హెక్టేర్ల లోపల ఉన్నది కాబట్టి పబ్లిక్ హియరింగ్ అక్కర్లేదు, బహిరంగ విచారణ అక్కర్లేదు. ఇది రెండు వేల నాలుగు నుంచి తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి జరుగుతూ వస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ ప్రభుత్వ పర్యావరణ శాఖ మీకు అనుమతి ఇవ్వడానికి అవకాశం లేదు, దగ్గరలోనే ఒక గ్రామం ఉంది, అనేక పర్యావరణ అనుమతి ఇవ్వడానికి వీలు లేని అంశాలు ఉన్నాయి అని ఒక ఉత్తరం రాసింది. మేము నేను ఇప్పుడే అవి చదువుతూ వస్తున్నాను. ఉత్తరం రాసిన మూడో రోజు వాడు శశికుమార్ అట పేరు, కంపెనీ పేరు లేదు, మళ్ళీ మీరు ఇచ్చిన ఆర్డర్ తప్పు కాబట్టి సవరించండి అని మళ్ళీ పోయాడు. ఒకసారి అనుమతి ఇవ్వడానికి వీలు కాదు, వీలు కాని అంశాలు ఉన్నాయి అని చెప్పిన తర్వాత ఎట్లా మారుతుంది అది? అంటే ఈ లోపల తినబెట్టాడో తాగబెట్టాడో ఎన్ని డబ్బులు ఇచ్చాడో తెలియదు. ఇది ఇరవై ఐదు కోట్ల ప్రాజెక్ట్, ఇరవై ఐదు కోట్ల రూపాయలు. ఈ ఇరవై ఐదు కోట్ల రూపాయల ప్రాజెక్టులో వాడు రెండు వందల యాభై కోట్లు సంపాదిస్తాడో రెండు వేల ఐదు వందల కోట్లు సంపాదిస్తాడో మనకు తెలియదు. పేరుకు ఇరవై నాలుగు హెక్టేర్ల అంటే అరవై ఎకరాలు, దాదాపు అరవై ఎకరాలు అని అంటున్నాడు. కానీ గాలి జనార్దన్ రెడ్డి గారు మన పక్కనే బళ్ళారిలో యాభై ఎకరాలకు లీజ్ తీసుకొని మూడు వందల ఎకరాలు తవ్వాడు. ఇక్కడ కూడా ఈ ఇరవై నాలుగు ఎకరాలు అనేది, ఇరవై నాలుగు హెక్టేర్లు అనేది కేవలం అనుమతి ఇవ్వడం కోసం పెట్టుకున్నారు. మొత్తం గుట్టను తవ్వేస్తారు. నూట ముప్పై ఎకరాలు, రెండు వందల ఎకరాలు గుట్ట, ఆ గుట్టను మొత్తం తవ్వుతారు. అంటే అసలు ఏ ఒక్క రంగంలో చూసినా వాడికి అనుమతి ఇవ్వడానికి ఎంత మాత్రం అవకాశం లేదు. ఒకసారి ప్రభుత్వ శాఖనే అనుమతి ఇవ్వడానికి వీలు లేదు అని చెప్పింది. చెప్పిన తర్వాత వారం రోజుల్లో పరిస్థితి మారిపోయింది. ఏమి జరిగింది? ఇది తప్పకుండా మనం అడగవలసిన ప్రశ్న. ఇది కేవలం మైలారం గ్రామ ప్రశ్న కాదు, మొత్తం పాలనకు సంబంధించిన ప్రశ్న. ఒకటి చెల్లదు, కూడదు, పనికిరాదు అన్నది వారం రోజుల్లో పనికొస్తుంది ఎట్లా అయింది? ఐదు పేజీల ఆర్డర్ ఉంది. ఐదు పేజీల ఆర్డర్లో వాడు ఒకటి రెండు మూడు ఈ పనులు చేస్తానని వీళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి అనుమతి ఇచ్చాము అన్నారు. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో వచ్చింది ఆర్డర్. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు ఏడు సంవత్సరాలు గడిచాయి కదా. ఏడు సంవత్సరాల్లో వాటిలో ఒక్క పనైనా చేశాడా? నెలకోసారి భూగర్భ జలాలు ఎంత లోతున ఉన్నాయో కనిపెట్టి ఆ రిపోర్ట్ రాయాలట. ఏడేళ్లలో ఒక్క రిపోర్ట్ కూడా వచ్చి ఉండదు. అటువంటి ఇంకా చాలా ఉన్నాయి. ఈ రోడ్డు ఊళ్ళో నుంచి పోతుంది కాబట్టి గుట్ట దగ్గరికి ఒక ప్రత్యామ్నాయ రోడ్డు వేసుకుంటాను అని కూడా రాసాడు దాంట్లో. రోడ్డు కూడా లేదు. నిజానికి ఏడు ఎనిమిది పది కండిషన్లు షరతులు పెట్టి ఈ షరతులకు మీరు ఒప్పుకుంటే అనుమతి ఇవ్వండి అన్నాడు. షరతులు వాళ్ళు ఒప్పుకొని అనుమతి ఇచ్చేశారు. అంటే ఈ లోపల ఎన్ని కోట్లు చేతులు మారాయో మనకు తెలియదు, మారే ఉంటాయి ఖచ్చితంగా. పోనీ కోట్లు మారి మీరు అనుమతి ఇచ్చారు. అనుమతి ఇచ్చిన తర్వాత ఏడు సంవత్సరాలు గడిచాయి కదా. ఈ ఏడు సంవత్సరాల్లో మీరు ఇచ్చిన షరతుల్లో ఏ ఒక్క షరతైనా వాడు పాటించాడా? పది షరతులు పెట్టారు. పది షరతుల్లో ఒక్క షరతు పాటించకపోయినా రద్దు చేయాలి. పదికి పది పాటించాడా పాటించాడా లేదా వేరే విషయం, వాడు ఒక్కటి కూడా పాటించలేదు. కనుక తప్పనిసరిగా ఇది వెంటనే రద్దు కావాల్సింది. ఇది మీరు మొట్టమొదటి మీరు చేస్తున్న పోరాటానికి నా వైపు నుంచి వ్యక్తిగా సంపూర్ణ సహకారం ఉంది. నేను నడిపే వీక్షణం పత్రిక ఈ నెల సంచికలోనే మీ పోరాటం మీద, మీ సమస్య మీద రాస్తాను. నాకు వీలైన అన్ని చోట్ల తప్పకుండా రాస్తాను. అయితే నా ఒక్కటి సరిపోదు, మీ ఒక్కటి సరిపోదు. మీ పోరాటం మొత్తంగా అభివృద్ధి నమూనాకు వ్యతిరేకంగా సాగే పోరాటంలో భాగం అని మీరు గుర్తించి, మీలాంటి సమస్య అనేక మందికి ఉంది. ఇప్పుడు ఇక్కడ సూరేపల్లి సుజాత గారు వచ్చినారు, ఆమె పేరే గుట్టలక్క అయిపోయింది. గుట్టలను కాపాడడానికి పోరాటం చేస్తున్నాను. అటువంటి అనేక మంది అనేక పోరాటాలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా. నేను ఇంతకుముందు ఛత్తీస్గఢ్ సమస్య చెప్పాను. ఛత్తీస్గఢ్ సమస్య కూడా మీ సమస్య వంటిది. కనుక మీరు మీ సమస్యను దేశవ్యాప్త అభివృద్ధి నమూనాకు వ్యతిరేకమైన పోరాటాలతో జోడించుకున్నప్పుడు మీకు బలం వస్తుంది. మీరు ఒంటరులు గారని తెలుస్తుంది. మీతో పాటు మీ బలగం చాలా ఉంది. మీలాగా పోరాడేవాళ్ళు, మీలాగా బాధపడేవాళ్ళు, మీలాగా దోపిడీకి అణిచివేతకు గురయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మనందరము కలిస్తే ఈ ప్రభుత్వాల మెడలు వంచగలము అనే శక్తి, ఆత్మవిశ్వాసం మీకు వస్తుంది. మిగిలిన పోరాటాలకు కూడా మీ మద్దతు దొరుకుతుంది. ఆ పోరాటాలు బలపడతాయి. ఇంకెక్కువసేపు మాట్లాడను, ఇంకా చాలామంది మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు. మూడు నాలుగు సూచనలు మాత్రం చేయదలుచుకున్నాను. ఏమి చేయవలసి ఉంది? మొట్టమొదటిది, నేను ఇంతకుముందే చెప్పినట్టు ఒకసారి అనుమతి ఇవ్వము అని మళ్ళీ అనుమతి షరతుల మీద ఇచ్చిన తర్వాత ఆ షరతులు పాటించలేదు కాబట్టి అనుమతి రద్దు చేయండి అని మనం న్యాయ పోరాటం చేయొచ్చు. అది పర్యావరణ శాఖ దగ్గరికి పోతామా, న్యాయస్థానాలకు పోతామా, ఎక్కడికైనా సరే ఒక న్యాయ పోరాటం. ఇక్కడ రఘునాథ్ ఉన్నాడు, సీనియర్ న్యాయవాది, ఇటువంటి కేసులు అనేకం చేసిన వాడు. తప్పకుండా అటువంటి న్యాయ పోరాటం మైలారం ప్రజలు చేయవలసి ఉంది. వాటికి మా వైపు నుంచి, హైదరాబాద్ నుంచి మేము చేయగలిగిన సహాయం అంతా చేస్తాం. రెండోది,
ఆల్రెడీ రఘునాథ్ కేసు వేస్తున్నారు.
అదే అందుకే చెప్పాను. రెండోది రాజకీయ పోరాటం చేయవలసినది. మీరు మొన్నటి ఎన్నికల్లో గుట్ట ముద్దు ఓటు వద్దు అన్నారు, చాలా సంతోషం, చాలా మంచి పని, అటువంటిది చేయవలసింది. అయితే ఒక్క ఊరు వేటి ఓటు వేయకపోతే వాడికేం ప్రయోజనం లేదు.
అది కూడా మైనస్ మాకు బహిష్కరించిన ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే
అదే అదే అది కూడా అంటారు వాళ్ళు. కానీ మీరు అధికార పార్టీ సరే, మిగిలిన పార్టీలు ఉన్నాయి కదా, వాళ్ళు ఏమంటారు, వాళ్ళందరూ కూడా ఇదే అభివృద్ధి నమూనాలో ఉన్న వాళ్ళు, ఎవరికి ఎవరు సొక్కం పూస కాదు. కానీ ప్రతి వాణ్ణి నిలదీయవలసింది. ఈ ఊళ్ళో ఇన్ని వేల మంది ప్రజలు ఇంత ఇక్కట్లు పడుతుంటే నువ్వేం చేస్తావు అని ప్రతి పార్టీని, ప్రతి రాజకీయ పార్టీని నిలదీయండి. మీ ఊరికి రాకపోవచ్చు వాళ్ళు, హైదరాబాద్లో వాళ్ళ ఆఫీసులు ఉంటాయి, వాళ్ళ ఆఫీస్ ముందరికి పోయి నిలదీయవలసి ఉంది. ఇది ఈ రాజకీయ పోరాటం రెండోది తప్పకుండా చేయాలి. మూడు, వాళ్ళ ట్రాక్టర్లు వస్తాయి, లారీలు వస్తాయి, అక్కడ తవ్వకం జరుగుతుంది. పైగా తవ్వకం వాళ్ళు దానిలో రాసుకుని ఉన్నారు. ఉత్తరాది నుంచి, అంటే ఇక్కడి భాష తెలియని వాడు, ఇక్కడి స్థానబలం లేనివాడు, వాడు వచ్చి ఇక్కడ తవ్విపోతాడు. వాడిని ఏమంటే వాడిని ఏమన్నా అంటే వాడు ఇంకొక సమస్య అవుతుంది, అది హింస అవుతుంది. కనుక ఏ రూపంలో ప్రతిఘటిస్తారో మీకు అక్కడ మీకే ఎక్కువ తెలుస్తుంది. తవ్వకాలను ప్రతిఘటించాలి. తవ్వకాలను ప్రతిఘటించి ఒక నేల మీద, ఏ నేల కోసం మనం పోరాడుతున్నామో నేల మీద పోరాడాలి. బయట ఆఫీసుల్లో పోరాటం, హైదరాబాద్లో పోరాటం వేరే అంశం. ఏ నేల కోసం మనం, ఏ గుట్ట కోసం మనం పోరాడుతున్నామో ఆ గుట్ట దగ్గర ఒక నలభై ఏళ్ల కింద ఉత్తరప్రదేశ్లో, ఉత్తరాఖండ్లో చెట్లు కొట్టడానికి, అడవి నరికేయడానికి ప్రభుత్వం ఒక ఒక విధానం తీసుకుంది. సుందర్లాల్ బహుగుణ అనే ఒక ఆయన నాయకత్వంలో చిప్కో అనే ఒక ఉద్యమం నడిపారు.
చిప్కో ఉద్యమం.
చెట్టును కొట్టడానికి వస్తావా, చెట్టు నేను కావలించుకొని ఉంటాను, నన్ను కూడా నరికేయి.
చెట్టే నా జీవనాధారం, నా చెట్టును నరికినప్పుడు నేను కూడా ఉండేందుకు అని చిప్కో అని ఉద్యమం నడిపారు. చిప్కో ఉద్యమం విజయవంతమైంది, ఆ అడవిని కొట్టకుండా ఆపారు. రేపు మీరు కూడా మీ గుట్ట గురించి, మీ గుట్ట అంటున్నందుకు క్షమించండి, మన గుట్ట గురించి, మన గుట్ట గురించి అటువంటి ఒక ప్రతిఘటన పోరాటం చేయాలి. అది అక్కడే చేయవలసింది. అక్కడ చేస్తే తప్పకుండా పోలీసులు వాళ్ళ పక్షాన ఉంటారు, మీ మీద హింస జరుగుతుంది, అరెస్టులు జరుగుతాయి, వేధింపు జరుగుతుంది. మేము మీకు అండగా ఉంటాం. హైదరాబాద్ నుంచి పౌర సమాజం అండగా ఉంటుంది. చివరి అంశం, మీరు మీరు చేస్తున్న ఇవాళ ఇక్కడ పౌర హక్కుల సంఘాన్ని పిలిచారు, అనేక సంఘాలను పిలిచారు. ఇది మాత్రమే కాదు, విశాలమైన పౌర సమాజం ఉంది. అనేక మంది వ్యక్తులుగా, మేధావులుగా, జర్నలిస్టులుగా, న్యాయవాదులుగా ఉన్నవాళ్ళు న్యాయం కోసం నిలబడేవాళ్ళు ఉన్నారు. సంఘాలు చాలా ఉన్నాయి. వాళ్ళందరికీ మీ సమస్య వాళ్ళ దృష్టికి తీసుకుపోయి కనుక మీ దీని పక్షాన నిలబడండి అని అడిగితే తప్పకుండా ప్రభుత్వాలు దిగి వస్తాయి, దిగి రాక తప్పదు. అటువంటి ఒక విజయం సాధిస్తారు మీరు అనే ఒక విశ్వాసంతో మీ పోరాటానికి అన్ని రకాల మద్దతు ప్రకటిస్తూ నేను తప్పకుండా నేను చేయగలిగిన పని చేస్తాను, దీని గురించి రాస్తాను, మాట్లాడతాను అని వాగ్దానం చేస్తూ కృతజ్ఞతలు.